క్రీడలకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దపీట వేస్తున్నారని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. జై భీమ్ ఫౌండేషన్లో నిర్వహించిన ఫుట్బాల్, క్రికెట్ పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానోత్సవం ఎన్ఆర్ ఒలింపియా స్కూల్లో జరిగింది. విజేతలకు దామచర్ల జనార్దన్ బహుమతులు అందజేశారు. బహుమతి ప్రధానోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ను స్కూల్ చైర్మన్ పటమట నాగేశ్వరరావు ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు పూలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ జై భీమ్ ఫౌండేషన్ చిక్కాల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని క్రీడలు నిర్వహించడం చాలా మంచి కార్యక్రమం అన్నారు. దేశభక్తి ప్రేరేపిత కార్యక్రమాలు నిర్వహిస్తే వాటిని ప్రోత్సహించాల్సిన బాధ్యత మనపై ఉందని తెలిపారు. క్రీడల్లో విద్యార్థిని విద్యార్థులు చిన్నతనం నుండి మక్కువ పెంచుకోవాలని పేర్కొన్నారు. మున్ముందు కార్యక్రమాలు నిర్వహిస్తే తాను సహకరిస్తానని చెప్పారు. కార్యక్రమంలో సూర్యశ్రీ దివ్యాంగుల charitable trust founder chairman Manduva Muralikrishna, Janasena party జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, తెలుగుదేశం పార్టీ నాయకురాలు మండువ లావణ్య, శివం ఫౌండేషన్ చైర్మన్ గొల్లపూడి శ్రీహరి, సర్దార్ భాషా తదితరులు పాల్గొన్నారు. సభ అనంతరం క్రికెట్, ఫుట్బాల్ పోటీల్లో విజేతలైన Apex Narayana, Apex Narayana, Apex schools క్రీడాకారులకు ట్రోఫీలు, మెమెంటోలు అందజేశారు.
చాలామంది పెద్దవాళ్ళు ఎంతోమంది ఈ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్నా కూడా ఉప ప్రధాని, ప్రధాని అలా అయినప్పుడు మన కాలేజీలో చదువుకున్నారు, మన కాలేజీలో ఐఏఎస్ అయ్యారు, మన కాలేజీలో ఐపీఎస్ అయ్యారు, మన కాలేజీలో స్కూల్లో ఎమ్మెల్యే అయ్యారు, మన స్కూల్లో ఎంపీ అయ్యారు, మన స్కూల్లో డాక్టర్ చదివారు అనేది మన స్కూల్కి ఉండే రెస్పెక్ట్ అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే టీచర్స్ అనేది వాళ్ళని ఇప్పటి నుంచే ఒక డిసిప్లైన్ మేనర్లో పెంచాల్సిన అవసరాలు ఉన్నాయి. చిన్న వయసులో ఇక్కడ మందులో ఇందాక నాగేశ్వరరావు గారిని కూడా అడిగాను, ఇక్కడ నర్సరీ నుంచి ఆల్మోస్ట్ 10th class వరకు ఈ స్కూల్ నడుపుతున్నామని చెప్పారు. అదేవిధంగా ఇంకో 2 స్కూల్స్ కూడా నడుపుతున్నామని చెప్పారు. చాలా సంతోషం. ఈ చిన్న వయసులోనే వాళ్ళని ఎప్పుడైతే మనం డిసిప్లైన్ పద్ధతిలో స్పోర్ట్స్ యాక్టివిటీస్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, అదేవిధంగా ఒక పద్ధతి ప్రకారంగా మనం చేసినప్పుడు వాళ్ళ భవిష్యత్తులో ఇదే ప్రాసెస్లో పైకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
కాబట్టి ఆ టైప్లో తీసుకుని రావాలి.
మీరందరూ ఎంతో ఉన్నతమైనటువంటి చదువులు చదివి పైకి వచ్చి ఈ రాష్ట్రంలోనే ఈ జిల్లాలోనే ఉపాధి అవకాశాలు దొరకాలి అని చెప్పేసి చాలా ఎంతో కష్టపడుతూ ఈ రాష్ట్రం కోసం, ఈ జిల్లా కోసం, ఈ నియోజకవర్గం కోసం జనార్దన్ గారు కూడా నిత్యం కూడా ఈరోజు పనిచేస్తున్నారు. ఎందుకంటే ఆయన పేరులోనే ఉంది డీజే అని. ఈరోజు ఈ స్కూల్ ఆవరణలోకి వస్తే డీజే శబ్దం ఎలా ఉండిద్దో మీరందరూ కూడా కలిసి ఆయనకి ఘనస్వాగతం పలికారు. ఈరోజు మీ తల్లిదండ్రులకి మంచి మార్గంలో పేరు తీసుకొచ్చి, అలాగే మీకు చదువు చెప్పినటువంటి గురువులు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా మంచి పేరు తెచ్చే విధంగా రేపు రాబోయే రోజుల్లో బంగారు భవిష్యత్తు మీకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యాక్చువల్గా దామచర్ల జనార్దన్ గారు అంటే నేను 2014లో ఒంగోలు రావడం జరిగింది. జూలైలో వచ్చాను నేను, జూలై 14th వచ్చాను. తర్వాత సెప్టెంబర్ 5th ఒక పెద్ద ప్యాకెట్ వచ్చింది మా స్కూల్కి. ఏంట్రా ప్యాకెట్ అని చూస్తే అన్ని స్వీట్స్. ఫర్ హూమ్ అంటే అందరు స్టాఫ్ కంట. నా 30 years కెరీర్లో నేను ఎక్కడ ఏ ఎమ్మెల్యే కూడా ఇలా టీచర్ గౌరవించి టీచర్ దగ్గరికి స్వీట్ ప్యాకెట్ పంపిస్తాం చూడలేదు sir. Real hats off to you sir. నేను అప్పుడు ఎంక్వైరీ చేశాను, అంటే నేను తెలుసుకోవడానికి కుతూహలం ఎక్కువ వేసింది నాకు. వేసి I started enquiring into sir ఎందుకు ఇంత టీచర్స్కి ఇంత అభిమానంగా ఉన్నారు టీచర్స్ పట్ల వై అనేది. అప్పుడు తెలిసింది నాకు, చాలా కళాశాలల్లో పాఠశాలల్లో సార్ వాళ్ళ పూర్వీకులు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడాను వాళ్ళు వాటిని బాగా చూసుకుంటూ ఉన్నారు. ఎక్కడ ఏ అవసరం ఉన్నా విద్యారంగానికి ఏ అవసరం ఉన్నా సరే ముందుండి మన ఒంగోలు జిల్లాని అభివృద్ధి చేయడానికి సార్ వాళ్ళు పూనుకున్నారు కుటుంబ సమేతంగా. Thank you very much sir.
Tournament ఇంకొక 10 రోజుల్లో స్టార్ట్ చేస్తున్నాం అనగా ఇంకా ఏమీ చేయలేదు, వచ్చి తయారు చేయలేదు. అప్పుడే నాగేశ్వరరావు సార్ని, సార్ వర్షాకాలం ఇది కొంచెం అటు ఇటుగా ఉండిద్ది, మీకైతే కొంచెం స్టేజ్ గీజీ ఉంది, ఏదైనా వర్షం పడినా కానీ ప్లేయర్స్ ప్రైజ్ తీసుకునే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండిద్ది కాబట్టి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా పెట్టుకుంటా అంటే నీకు ఏం కావాలో అది పెట్టుకో అన్నాడు సారు. అపెక్స్ హై స్కూల్ వాళ్ళు, పేస్ వాళ్ళు వాస్తవంగా thank you very much sir Nageswararao sir గారికి. ఇవన్నీ ఏర్పాట్లో కూడా సారు నా చెయ్యి అన్నీ నేనే చూసుకుంటానని సారే ఉదయం నుంచి దగ్గరుండి ఒక కరస్పాండెంట్ లాగా కాదు, తోటి మాలాగా ఒక వ్యాయామ ఉపాధ్యాయులాగా అన్నిట్లో పాల్గొని ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారు అని చెప్పి పిల్లలకి చెప్పే విధానం కానీ చాలా బాగా నచ్చింది సార్.